కదా పాపనా బాబు అని.
బిడ్డ బాబా
ఇంకా ఈరోజు అయితే చెప్పడానికే ఈ వీడియో.
చెప్పడానికే ఫుల్ వీడియో తీస్తున్నా.
ఏం చేస్తున్నావు అక్క? దిష్టి పూసలు కడుతున్నావా?
జస్ట్ ఈ రోజు మూడో రోజు కదా, ఈ మన బొట్టు పెట్టడం, కొత్త
ఆ, మూడు రోజులల్లా మా దాంట్లో దిష్టి పూసలు
కాటిక
బట్టలు వేయడం,
ఉమ్,
అన్నీ మూడో రోజే
కాటుక మూడో రోజే వేస్తాం.
మూడు మూడు రోజులల్లనన్నా ఐదు రోజులల్లనన్నా వేస్తారనమాట. లేకపోతే ఇర- ఇరవై ఒకటి.
ఇంకా ఈరోజు ఎట్లా ఫుల్ వీడియో తీస్తున్నా అనేసి మూడో రోజే చెప్పేసి చెప్పేస్తారు అనమాట.
మామూలు
ఉమ్, పెద్ద అత్త వచ్చి వేస్తుంది అనమాట. పెద్ద మేనత్త.
గాలి సౌండ్ గట్రా పడుతుంది, ఎట్లా వస్తుంది, కొంచెం పెద్దగా మాట్లాడడానికి
వస్తుందా? ఆ.
అవునా?
నాకు తెచ్చిర్రా?
మంజుల ఆరోగ్యం ఎట్లుంది?
దా
నాకు ఆరోగ్యం ఎట్లుంది? అందరు నిన్నే అడుగుతున్నారు.
మంచిగానే ఉంది ఇప్పుడైతే.
ఇది ఇది ఇటు వచ్చిందేంద్రా?
ఇప్పుడైతే మంచిగా ఉన్నది. నిన్న కొంచెం
కట్ చేయాలి మధ్యలో.
కట్
కట్
సగానికి కట్ చేయాలి.
చేయాలా?
చేయాలి.
అయితే మంజులకి చా అంటే నైన్ మంత్స్ పడ్డాయని మొన్ననే ఒక వీడియో పెట్టినాం కదా.
ఇంత తొందరగా అయితే అనుకోలేము మేము.
తొందరగా ఇంత తొందరగా డెలివరీ అవుతుందని మేము అనుకోలేదు అసలు. ఎందుకంటే టైం ఉన్నది ట్వంటీ టూ లాస్ట్ డేట్, కానీ ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. సడన్గా అయిపోయిందనమాట.
కూర్చో అమ్మలు,
అందుకే లాస్ట్ డేట్ చెప్పక మేము చెప్పక ముందుకే, మాకు తెలియక ముందుకే ఇట్లా డెలివరీ అయిపోయింది.
దూకు
ఉమ్. ఇంతకు
పాపనా బాబా ఏమంటున్నావు చెప్పవా?
ఆ, అంటే ఇప్పుడు
చెప్దాం లాస్ట్.
మాట్లాడు మరి. ఎట్లా ఎట్లా వచ్చినావు, ఎట్లా ఎన్ని గంటలకు నొప్పులు వచ్చినాయి నీకు, ఎప్పుడు చెప్పినావు?
ఉమ్, చెప్పాలి మరి మంజుల.
ఫ్రెండ్స్ నేనైతే గంట కిందనే వచ్చిన,
నొప్పులైతే ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది. ఏడు
ఏందాక
నేనైతే గంట కిందనే వచ్చిన.
నువ్వు గంట కిందనే వచ్చినావు మాకు తెలుసు.
అయితే మంజులకి మాకైతే మాకు చెప్పడం అయితే ఆ, ఏడున్నరకి చెప్పింది.
తొమ్మిది ఏడున్నర
ఏడున్నర ఏడున్నర.
ఏడున్నర పావు తక్కువ ఎనిమిది గంటలకు అట్లా చెప్పింది.
ఎనిమిది గంటలప్పుడు.
ఇట్లా కడుపు నొప్పి లేస్తుంది అని చెప్పంగానే సరే వెళ్దాము హాస్పిటల్కి ఉమ్,
మేమైతే ఒక పది నిమిషాలు అయితే చూసినాం. కరెక్ట్ ఎనిమిది గంటల దాకానైతే చూసినాం.
ఆ, ఆ, అని చెప్పి
మరి అవునా కాదా అని.
నాకైతే ఏడు పాదకు ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది.
ఆ,
కానీ మాకు చెప్పలే, నార్మల్గానేమో అనుకున్నది.
ఉమ్, చెప్పలేదు. మాకు చెప్పిన పది నిమిషాలు వెళ్దామా మరి హాస్పిటల్ కంటే కొంచెం ఆగు, కొంచెం ఆగని మమ్మల్ని పది పదిహేను నిమిషాలు ఆపింది. ఇంకా అప్పటికే ఎక్కువ అయిపోయినాయి ఇక. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోయినాం మా ఊర్లోనే.
ఎనిమిది గంటల సరికి, ఎనిమిదిన్నర సరికి హాస్పిటల్ పోయినా.
ఉమ్, ఎనిమిదిన్నర వరకల్లా హాస్పిటల్లోనే ఉన్నాం మేము.
తొమ్మిది అయింది.
ఆహా, ఎనిమిదిన్నరకు నువ్వు ఆల్రెడీ బెడ్ మీద వండుకున్నావు ఎనిమిదిన్నరకే.
ఎనిమిదిన్నర. మరి ఎట్లుంది మరి నీకు అప్పుడు పరిస్థితి?
ఇప్పుడు
అప్పుడు పైకి పోయి వచ్చినంత పని అయిందా?
అప్పుడు పరిస్థితి అప్పుడు పరిస్థితి ఇప్పుడు గుర్తు తెచ్చుకోవడానికి
పెద్దగా మాట్లాడినా పర్వాలేదు.
స-
మంజులకైతే కళ లెక్క
అదొక కళ.
అదొక కళ. నేను ఆల్రెడీ చెప్పిన, అప్పుడే చెప్పలే నీకు ఇదంతా కళ అనుకో మంజుల, అన్ని మర్చిపో.
అనిపించిందంట.
అది కళ అనుకోవడానికి ఏమన్నా అదొక కళ అసలుకి.
ఇంకా ఎట్లా బయట పడితే బయట పడితే చాలు.
నువ్వు
అది కల
కాల్
సావు సావు అంచు వరకు పోయి తిరిగి రావాలి.
కాదు.
ఈసారి అయితే అట్నే పోయింది. ఎందుకంటే నేను దగ్గర నుండి చూసినా కదా చిన్నమ్మలు అప్పుడప్పుడే ఏం కాలే, కానీ బయట ఇ- ముట్టుకుంటుంటే
హ్మ్. ఏం కాలే.
చిన్నమ్మలు అప్పుడు అసలు
నా- నాకు ఎట్లా అనిపించింది అంటే ఇక
మార్పులు ఎట్లనే ఉన్నాయి.
నేను ఫస్ట్
చిన్నమ్మలు అప్పుడు ఐదు నిమిషాలు
నేనైతే
ఆ వీడియో
కూడా
మొత్తం ఇక చిన్నమ్మలు ఎత్తుకొని అన్నే ఉన్నా.
చూస్తే
నాకు ఎటు పోబుద్ది అవుతలేదు, ఏం చేయబుద్ధి అవుతలేదు, ఎవరో ఒకరు పుట్టాలి అప్పుడే, లేకపోతే మంచిగా అనిపించలే నాకు ఇక.
అదే నువ్వు బయటనే ఉన్నావు. హ్మ్. కానీ ఆహ్, ఎవరు పుట్టిర్రో చెప్పుర్రి మరి.
ఇంకా ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఎవరు పెట్టిర్రు? ఎందుకు
అయితే బేబీ అనేది ఆహ్, చాలా టైం ఎనిమిదిన్నరకి బెడ్ మీద పడుకుంటే పదిన్నరకి డెలివరీ
పదున్నరకి.
పదిన్నర
అయింది మంజుల. పదిన్నర అంటే అంతసేపు ఇబ్బంది పడుతూనే ఉందన్నమాట.
ఏడు గంటల నుంచి ఏడు గంటల నుంచి నొప్పులు స్టార్ట్ అయితే పదిన్నర,
అసలు మేమైతే ఇంత తొందరగా అయితే అనుకోలేదు అసలు.
ఆ! కానీ మంజులకి ఎట్లా
ఏందాక ఏం మాట్లాడవు, నీ నీ పని నువ్వే చేసుకుంటావా?
ఆ, నేను నా పని నేనే చేసుకుంటున్నా.
పెద్దత్త వచ్చింది కడుతుందన్నమాట.
ఇంకా చూడండి అసలు ఇప్పుడు చేతులకి,
అంత టైం పట్టిందనమాట. మంజుల చాలా ఇబ్బంది పడ్డది.
ఇప్పుడు చూడు ఎట్లుంది, ఇప్పుడు మంచిగా ఉన్నాయి చేతులు.
ఫస్ట్, సెకండ్ అమ్ములు పుట్టినప్పుడు అస్సలు
పెద్దమ్మలప్పుడైతే ఇంకా పొద్దునుంచి
ఆరు గంటల పొద్దున ఆరు గంటల నుంచి.
ఫస్ట్ కదా, ఫస్ట్ కాబట్టి
పొద్దున ఫస్ట్ ఇక మేము పొద్దున ఆరు నుంచి నైట్ ఎనిమిదిన్నరకు పుట్టింది. మరి
ఇంకోటి ఇంకో
హ్మ్.
ఇంకా ఈమె ఇప్పుడన్నా నయ్యం కానీ
పూస ఉంటది కదా, అదేందో మెడకి
సెకండ్ అమ్ములు మంచిగా పుట్టింది తొందరగా.
సెకండ్ ఆమె అయితే అస్సలు ఎమ్మటే.
ఇంకో ఇదైతే
కానీ అప్పుడు నెలలు నిండిపోయి పది పదకొండు రోజులకు పుట్టింది ఆమె.
ఆ, అట్లా ఈసారి ఏం నెలలు నిండనే నిండలే సరిగా, తొమ్మిది నెలలనే కనేసింది.
హ్మ్. హ్మ్.
కరెంటు పోయిందారా?
ఫ్యాన్ బంద్ చేసిండు.
నేనే బంద్ చేసిన. సౌండ్కి అలా వినబడుతుందో వినబడతలేదు, అందుకే బంద్ చేసిన ఒక పది నిమిషాల వరకు ఏమవుతుందని.
హ్మ్. ఇంకా ఈరోజు మేము ఎనిమిది గంటలకు వెళ్తే ఇంటికానుండి
ఇంకో ఫ్రెండ్స్, ఇగో సందు పూస అయితే సందు పూస అంటారు, తక్కుడు పూస అంటాం మేమైతే.
సంది పూసే అంటారు.
కడుతుంది కోడల్ని తయారు చేస్తుంది మరి.
<laughs> చెప్పేసిండు చెప్పేసిండు
అయిపోయింది కోడలు.
అయిపోయింది. ఇదే నిజం అనమాట. మాకు అబద్ధం చెప్పొస్తలేదు.
నిజం
వాడి నోటికుంటే వాడే చెప్పిండు ఇంతవరకు.
మేమైతే చెప్పలే.
కోడలు అయితే వచ్చేసింది మా వాళ్ళకు.
ఇక మాకైతే కోడలు అయితే వచ్చింది. ఎవరైనా సరే నాకైతే
ఆ, మా ముగ్గురికి ముగ్గురు కోడళ్ళు అనమాట.
ఉమ్,
పెద్దక్కకి, నాకు, చెల్లి.
ఉమ్, నాకైతే ఈ కోడలే కావాలి.
అట్లా
ఆ?
ఇంత చిన్నావనా నీకు? ఇంత చిన్నావా నీ
కాదు, చిన్నామె చిన్నామెకి,
అమ్మో
పెద్ద ఆమె పెద్ద ఆమెకు, నడిపామె నడిపామె.
పెద్ద పెద్ద ఆమెకి, నడిపామె నడిపామెకి. అయితే
అమ్మో
మాకైతే పాప వచ్చింది అనమాట.
తమ్మునికి
చెప్పవేంది?
పాపనే.
ఉమ్,
మంజులకైతే గిన్నె ఉంది, ఇక ఏమనంటే కొంచెం బయట కట్టేటట్టు ఉంది కానీ వద్దు ఇక.
కానీ మంజుల పాప పుట్టింది అనంగానే ఆ, మస్తు బాధపడ్డది అనమాట.
ఏం బాధపడ్డా కాదు, ఆమె కనే నొప్పులు వదిలిపెట్టింది, ఇక ఏడ్చుడు స్టార్ట్ చేసింది పాప అని.
ఏడ్చుడే స్టార్ట్ చేసింది అనమాట. నిన్నటి వరకు ఆల్రెడీ మీకు వీడియోలలో అర్థమవుతున్నది, చాలా వరకు కామెంట్స్ కూడా వచ్చినాయి, మంజుల బాధతోటి కనిపిస్తుంది, ఆ, ఖచ్చితంగా పాపనే పుట్టిందని చాలా కామెంట్స్ వచ్చినాయి.
అన్నారు.
నేను ఒక వీడియోలో ఇట్లా పాపను ఎత్తుకొని ఉన్నా, నేను ఆ, చాలా హ్యాపీ.